హలో అండి, అందరికీ నమస్తే. నేను 7 శనివారాల వ్రతం వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు దాని కింద కామెంట్ బాక్స్లో ఆ పిండి దీపాలు ఎలా చేస్తున్నారు, అన్నీ ఒకేలా అలా ఎలా వస్తున్నాయి మీకు, ఆ ప్రొసీజర్ ఏంటో ఒకసారి చెప్పండి అని అడిగారు కదా, దానికోసమే ఈ వీడియో. ఇవి ఈ పిండి దీపాలు చేయటానికి పొడి బియ్యం పిండితో అయినా చేసుకోవచ్చు, తడి బియ్యం పిండితో అయినా చేసుకోవచ్చు. నేనైతే పొడి బియ్యం పిండితోనే చేస్తున్నాను, ఎలాంటి షేప్స్ యూజ్ చేయకుండా నా చేత్తోనే చేస్తున్నాను. అయితే పొడి బియ్యం పిండి ఆడించి తెచ్చుకొని ఆ పిండిలో కొంచెం మనకి పెద్దవి ప్రమిదలు కావాలి అనుకుంటే ఎక్కువ పిండి తీసుకుంటాము, చిన్న దీపాలు సరిపోతాయి అంటే కొంచెం పిండి వేసుకొని అందులో కొంచెం బెల్లం, కొంచెం పాలు, వాటర్, ఒక బనానా వేసి బాగా కలిపేసుకోవాలి. అదంతా చపాతీ ముద్దలా కలిపేసుకోవాలన్నమాట. అంటే మరీ థిక్గా కాకుండా మరీ లూజ్గా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. థిక్గా కలుపుకుంటే ఏంటంటే అవి పగుల్లా వచ్చేస్తాయి అన్నమాట. నార్మల్గా కొంచెం లూజ్గా కలుపుకొని అలా ఒక 5 మినిట్స్ వదిలేసినా ఓకే, లేదు అంటే వెంటనే అయినా చేసుకోవచ్చు. ఆ పిండిని ఆ ముద్దనంతటిని ఒక 7 ముద్దలాగా, ఒక 7 ఉండల్లాగా డివైడ్ చేసుకుంటే సమానంగా మనం ఆ ఉండల్ని సమానంగా తీసుకుంటాం కదా, అప్పుడు ఈక్వల్గా వస్తాయి. ప్రతి దీపాలు కూడా ఒక్కటే సైజులో వస్తాయి, ఒకటి పెద్దది ఒకటి చిన్నది రాకుండా 7 ఉండలు ఈక్వల్గా మనం పిండిని తీసుకున్నప్పుడు తీసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తాయి. షేప్ కోసం ఎలాంటి థింగ్స్ యూజ్ చేయకుండానే ఒక 15 మినిట్స్లో మొత్తం అంతా ఆ 7 దీపాలు కూడా చేసేసుకోవచ్చు. అయినా మన చేతితో చేసుకుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది, చూస్తుంటే ఇంకా ఇంకా నచ్చుతుంది. ఓం నమో వెంకటేశాయ నమః.